Hi guys, this is Heba Patel congratulating Volga Video for achieving seventeen million subscribers. All the very best and please don't forget to subscribe to Volga Video.
ఇప్పుడు ఆహ్, అమ్మాయిలు చీరల గురించి, లేకపోతే నగల గురించి ఇంత ఫాలో అవుతుండే మిమ్మల్ని. అబ్బాయిలు కవితలు రాసి దూరదర్శన్‌కి పంపేవాళ్ళా? లెటర్స్ వచ్చాయా?
కవితలు ఏంటమ్మా, లవ్ లెటర్స్ రాసేవాళ్ళమ్మా.
అదే.
అమ్మా, ప్రపంచంలో టీవీలో కనిపిస్తేనే కాదమ్మా, టీవీలో కనిపించిన వాళ్ళకే లవ్ లెటర్స్ వచ్చే రోజులు.
హ్మ్. అవు <chuckles>
ఆది కాలం నుంచి శకుంతల దుష్యంతుల మధ్య లవ్ లెటర్స్ నడవలా, నలదమయంతుల మధ్య లవ్ లెటర్స్ నడవలా.
అవును. <chuckles>
మనం ఎంతమ్మా, ఏడు గంటలకి స్టూడియోకి వెళ్ళాలంటే ఆరింటికల్లా లేచి రెడీ అయిపోయి గబగబా, చాలా డిసిప్లిన్ ఉండేదమ్మా మా సెంట్రల్.
హ్మ్. హుహు.
అందరూ అనుకుంటారు గవర్నమెంట్ ఉద్యోగము అందరూ ఆడుతూ పాడుతూ చేస్తాను, కానీ ఏడు గంటల కంటే ఏడు గంటలకి మేకప్ మ్యాన్, కెమెరామ్యాన్ అందరూ వచ్చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఏడు గంటలకు వెళ్ళిపోతే ఆ రికార్డింగ్ మొదలెడితే ఎవరో ఒకళ్ళు వచ్చేవాళ్ళు. విజయదుర్గ మధ్యాహ్నం ఇంటర్వ్యూ ఉంది చేయమనేవాళ్ళు.
హ్మ్.
ఏకో నారాయణ, నేను ఒకదాన్నే అలా చేసేదాన్ని.
<chuckles>
మా అమ్మగారు అనేది, ఏంటి తిండి తిప్పలు లేకుండా ఇట్లా అని అంటే, కాదు మా వర్క్ అమ్మా అనేదాన్ని.
హ్మ్.
వచ్చిన కొత్తలు కదమ్మా.
అవును.
తర్వాత ఎంతోమంది వచ్చారు, కానీ న్యూస్ రీడర్స్ ఎంతమంది వచ్చినా, క్యాజువల్ అనౌన్సర్స్ వచ్చినా కూడా ఎక్కువ మంది నన్నే ప్రిఫర్ చేసేవాళ్ళు.
అవును.
ఎందుకన్నది I don't know, maybe వాళ్ళకి ఒక ప్రోగ్రామ్ ఉందనుకోమ్మా, విజయదుర్గ ఫలానా టాపిక్ మీద ఇంటర్వ్యూ చేయాలంటే నేను గబగబా స్క్రిప్ట్ రాసుకొని అవతల వాళ్ళతో మాట్లాడి.
హ్మ్. <chuckles> హ్మ్.
ఇంకొకటి చెప్పనా అమ్మా, గొప్ప విషయం, ఇప్పుడు వినటానికి హాస్యాస్పదంగా ఉంటుంది కానీ అప్పట్లో ఇంటర్వ్యూ చేసేటప్పుడు మా ప్రొడ్యూసర్ చెప్పేవాళ్ళు, సపోజ్ మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయాలనుకోండి, ఏమండి మీరు రేపు ఆయిల్ పెట్టుకొని రావద్దండి, తలస్నానం చేసి రండి, ఆయిల్ పెట్టుకుంటే గ్లేర్ వస్తుంది, గళ్ళ చొక్కా వేసుకోవద్దండి, గళ్ళ చొక్కాలు వేసుకోకూడదు, వైట్ షర్ట్ వేసుకోకూడదు, బ్లాక్ షర్ట్ వేసుకోకూడదు, కొన్ని కలర్స్ అన్నమాట స్పెసిఫిక్గా.
హ్మ్. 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 <chuckles> ఆ! హ్మ్. <chuckles> హ్మ్.
హారతి గారు మీరు ఈ కలర్ డ్రెస్ వేసుకోవద్దండి, ఈ కలర్ డ్రెస్ వేసుకోండి, మీరు చీర కట్టుకునేరండి, ఇలా అన్ని జాగ్రత్తలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ల్యాండ్ లైన్ ఉండేది కదా, నేను ఫోన్ చేసి చెప్పేదాన్ని, ఇలా రావాలండి, ఇలా రావాలండి, దయచేసి ఆయిల్ అది అప్లై చేసుకోకుండా రండి అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి వాళ్ళకి మేకప్ వేసేవాళ్ళు.
హ్మ్.
పొరపాటున ఎవరన్నా వైట్ షర్ట్ వేసుకొని వచ్చారనుకో, పెద్ద పెద్ద వాళ్ళు వాళ్ళ కలర్ వేసుకోరు కదమ్మా, వీళ్ళు ఏం చేసేవాళ్ళు, నాలుగు షాల్స్ పెట్టేవాళ్ళు దూరదర్శన్లో, ఏ కాస్ట్యూమ్స్ ఉండేవన్నమాట, దాని మీద షాల్ కప్పేసేవాళ్ళు,
హ్మ్. అవును. <chuckles> దాని మీద షాల్‌గా. <chuckles> <laughs> సో, మేనేజ్ అయిపోతది.
అలా మేనేజ్ అయిపోతుంది. It was nearly ఒక టెన్ మినిట్స్.
హ్మ్.
చెప్పానుగా టెలిప్రాంప్టర్ ఏం లేదు.
అదే మ్యామ్.
ఒక పదమూడు కేటగిరీస్కి స్పాన్సర్డ్ సీరియల్స్ అనౌన్స్ చేశారు.
హ్మ్.
ఆ రోజు అనౌన్స్మెంట్ చేయాలి. మా కజిన్ సిస్టర్ పోయారు, మా పెద్దనాన్నగారు అమ్మాయి.
హ్మ్.
పోతే నేను మేకప్ వేసుకునే టైంలో మెసేజ్ వచ్చింది.
హ్మ్.
వచ్చేటప్పటికి కొంచెం బాధపడ్డాను నేను.
హ్మ్.
మేమందరం కూడా చాలా క్లోజ్గా ఉంటాం అన్నమాట.
హ్మ్.
సో అయితే మా ప్రొడ్యూసర్ ఉన్నారు, మరి చేయగలరా మీరు అన్నారు.
హ్మ్.
అంటే అదేముందండి చేస్తాను, మళ్ళా మేకప్ అంతా అయిపోయింది, ఇప్పుడు గనక చేయకపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది, రేపటి నుంచి టెలికాస్ట్ అంటున్నారు కాబట్టి చేస్తాలేండి అన్న అనేసి అలాగే వెళ్ళి అనౌన్స్మెంట్ చేస్తూ ఉన్నాను.
హ్మ్. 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 హ్మ్.
ఈ లోపల కొంతమంది ఇట్లా స్టూడియోలో అనౌన్స్మెంట్ చేస్తున్నా కూడా ఆ డోర్ దగ్గర ఎవరెవరు నిలబడ్డారు, ఎవరు వచ్చారని తెలుస్తుంది కదా.
హ్మ్. హ్మ్.
కొంతమంది పోలీస్ యూనిఫామ్లో ఉన్నారు, ఎవరో వచ్చారనుకున్నాను, అయిపోయింది.
హ్మ్.
అప్పుడు వాళ్ళు పైనుంచి ప్యానల్ దగ్గర నుంచి ప్రొడ్యూసరు ఫ్లోర్ మేనేజర్కి చెప్పారు, విజయదుర్గ గారిని మేకప్ తీసుకోవద్దని చెప్పండి, ఇంకొక అనౌన్స్మెంట్ ఉందని చెప్పి.
హ్మ్. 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 హ్మ్.
బాలకృష్ణ గారని ఆయన డైరెక్టర్, ఆయన దగ్గరికి వెళ్ళి సిట్ నుంచి కూడా కొంతమంది అధికారులు వచ్చారు.
హ్మ్.
అప్పుడు వెళ్ళి ఇప్పుడు అనౌన్స్ చేస్తున్నామండి, అనౌన్స్ చేయమనండి ఈ అనౌన్స్మెంట్ అని చెప్పి చెప్పారు.
హ్మ్. హ్మ్.
మాకేంటంటే తెలుగు, ఇంగ్లీష్, హిందీ మూడు లాంగ్వేజెస్లో మేము వచ్చి ఉండాలి.
హ్మ్. హ్మ్.
అదర్ లాంగ్వేజెస్లో అనౌన్స్మెంట్స్ వచ్చినప్పుడు వాటిని తెలుగులోకి అనువదించుకొని చెప్పాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకు ట్రాన్స్లేటర్స్ ఉండరు, మేమే అనువదించుకోవాలి.
హ్మ్. హ్మ్.
సో ఒక ఇంగ్లీష్లో అనౌన్స్మెంట్ పట్టుకొచ్చారు, రాజీవ్ గాంధీ గారి అసాసినేషన్ గురించి పట్టుకొచ్చి ఇట్లాగా శివరాసన్, ధను, ఇంకెవరో ముగ్గురు పేర్లు ఉన్నాయి చెప్పారనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్తే అప్పటికప్పుడు తెలుగులో ట్రాన్స్లేట్ చేసుకున్నాను.
హ్మ్. హ్మ్.
చేసుకొని చెప్పాను, మన భారత ప్రధాని శ్రీ రాజీవ్ గాంధీ గారు ఫలానా చోట ఇలా జరిగింది, అందులో శివరాసన్, ఒక్కొక్కళ్ళ పోలికలో ఉంటాయి కదా వాళ్ళ గుర్తులు.
హ్మ్. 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 హ్మ్.
శివరాసన్ ఎడమ కన్ను అతనిది మామూలు ప్లాస్టిక్ కన్ను, ఎడమ కన్ను లేదు అతనికి, ఆర్టిఫిషియల్ కన్ను, కృత్రిమ కన్ను పెట్టుకున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
గడ్డాలు మీసాలు ఉంటాయి. ఏ ప్రాంతానికి వెళ్తే ఆ ప్రాంతపు వేషధారణ, ఆ భాష మాట్లాడతాడు అతను.
హ్మ్.
ప్రస్తుతం టర్బన్ వేసుకొని ఉన్నాడు
హ్మ్.
అని చెప్పి చెప్పి ధను పోలికలు ఇవి అని చెప్పి చెప్పాను అనమాట.
హ్మ్. హ్మ్.
ప్రస్తుతం ఇక్కడ ఉండొచ్చని భావిస్తున్నారు అని చెప్పి చెప్పాను.
హ్మ్.
అయిపోయింది.
హ్మ్.
అయిపోయాక ప్రతిరోజు ఆ స్పెషల్ అనౌన్స్మెంట్ మార్నింగ్ వచ్చేది, ఫాలోడ్ బై రాజీవ్ గాంధీ గారి అనౌన్స్మెంట్.
హ్మ్.
ఈ రెండు వచ్చాయన్నమాట. మా ఫ్లోర్ మేనేజర్స్, ఫ్లోర్ అసిస్టెంట్స్ ఎలా ఉండేవాళ్ళు అంటే అందరు నన్ను సిస్టర్ సిస్టర్ అని పిలిచేవాళ్ళు.
హ్మ్.
సరదాగా కబుర్లు చెప్తూ ఉండేవాళ్ళు అనమాట.
హ్మ్.
అందరూ నేను అందరితోనూ మామూలుగా మాట్లాడేదాన్ని.
హ్మ్.
అంటే ఎప్పుడు నేను బిగిసిపోయి ఉండటం కానీ వాళ్ళు ఎంత అని అలాంటి ఫీలింగ్స్ ఏమి లేవన్నమాట.
హ్మ్. హ్మ్.
సో అయ్యేటప్పటికి అతను అన్నాడు, సిస్టర్ సిస్టర్ రోజు నువ్వు ఇలాగే చెప్తున్నావు, ఆ శివరాసన్ హైదరాబాద్లోనే తిరుగుతున్నట్ట, జాగ్రత్త సిస్టర్, ఎప్పుడో వచ్చి తలుపు కట్టి టిష్యూ అంటాడు నిన్ను అన్నాడు.
హ్మ్. హ్మ్. <chuckles> అమ్మో!
నీ దుంప అలా భయపెట్టబాకు అన్నాను నేను.
హ్మ్.
నవ్వుకున్నాం అనమాట.
హ్మ్.
నవ్వుకున్నాము. ఈ లోపల ఏంటంటే బ్యాంక్ నుంచి ఫోన్ వచ్చింది నాకు.
హ్మ్. హ్మ్.
బ్యాంక్ నుంచి ఫోన్ వచ్చి, ఏమండి విజయదుర్గ గారు మీరు రావాలి, మీ సిగ్నేచర్స్ కావాలి కొన్ని అన్నారు.
హ్మ్.
అంటే నేను అన్నాను కొంచెం అనౌన్స్మెంట్లో ఉన్నానండి, అయిపోగానే వస్తానని చెప్పి వెళ్ళిపోయాను అనమాట.
హ్మ్. హ్మ్.
మేకప్ తుడిచేసుకొని పై పైన మళ్ళీ వచ్చి రికార్డింగ్ అటెండ్ అవ్వాలి, ఇంటర్వ్యూ ఒకటి ఉంది.
హ్మ్. హ్మ్.
మేకప్ అయిపోయింది తుడిచేసుకొని వెళ్ళిపోయాను.
హ్మ్.
వెళ్ళిపోయిన తర్వాత గవాలన గేట్ బయటికి రాగానే ఒక ఆటో రెడీగా ఉంది.
హ్మ్.
ఆటో ఎక్కాను.
హ్మ్.
హైదరాబాద్ వెళ్ళాలి పలానా బ్యాంక్ అని చెప్పా.
హ్మ్.
మామూలుగా అయితే వాళ్ళు ఉర్దూలో మాట్లాడతారు కదా, ఎంత ఇస్తావు ఏంటి అది ఇది అని డిమాండ్ చేసేవాళ్ళు ఆ రోజుల్లో.
హ్మ్. హ్మ్.
సో ఏం అడగలే అతను, సింపుల్గా మీటర్ వేసాడు, కూర్చోమన్నాడు.
హ్మ్. హ్మ్.
గేట్ బయటే, నాకు అర్థం కాల, కూర్చున్నాను.
<chuckles>
అయిపోయింది. కొంచెం దూరం వెళ్ళాక ఇంకా ట్రాన్స్లో ఉన్న అనౌన్స్మెంట్ చేశాను, వచ్చి ప్రోగ్రామ్ చేయాలి.
హ్మ్.
ఆ ప్రోగ్రామ్ స్క్రిప్ట్ మైండ్లో ప్రిపేర్ అవుతున్నా, ఏం క్వశ్చన్స్ అడగాలి, ఏం అడగాలి, ఎట్లా అడగాలి, మళ్ళీ వచ్చి ఏ చీర కట్టుకోవాలి, ఏ సెట్ పెట్టుకోవాలి, నాది ఎంతసేపు ఇది తప్ప ఇంకొక ప్రపంచం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఏ ప్రోగ్రాము, నెక్స్ట్ ఏ అనౌన్స్మెంట్, ఎలా తయారవ్వాలి, ఇవే ఉండేవి నా మనసులో.
హ్మ్.
ఈ స్క్రిప్ట్ కొంచెం దూరం పోయాక చూసా, టర్బన్ ఉంది, ఇదేదో కట్టుకొని ఉన్నాడు.
హ్మ్. హ్మ్. <laughs>
ఆటో అద్దం నుంచి చూసా, ఈ కన్ను కదలటం లేదు, ఇలాగే ఉంది ఎడం కన్ను.
హ్మ్.
హా అనుకున్నా.
<laughs>
శివరాసన్ గుర్తొచ్చాడు నాకు.
అయిపోయింది ఇంకా అనుకున్నారా?
అమ్మా అనుకొని తమిళ తెరిమా అన్న, పెద్ద తెలివిగా.
<laughs>
తెలియం అన్నాడు వాడు. తమిళ తెలుసా అన్న.
ఆహా!
అతనికి తమిళ్, తెలుగు, హిందీ ఏవేవో భాషలు వచ్చి నేనే చెప్పా.
హ్మ్.
అన్నాక ఆ తర్వాత కన్నడలో ఏదో అడిగా, నాకు వచ్చిన కొద్ది కొద్ది పరిజ్ఞానంతో కన్నడ కూడా సమాధానం చెప్పాడు.
<chuckles> హ్మ్. హ్మ్. ఇక శివరాసనే అనుకున్నారా?
ఇంకోటి ఇంకోటి ఏదో అడిగా, అడిగితే దానికి సమాధానం చెప్పాడు.
<chuckles>
నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు సర్దార్జీ, కహాసే ఆయా తుమ్ అన్న పెద్ద హిందీలో.
హ్మ్. హ్మ్.
అంటే ఫలానా అని చెప్పాడా అనుకున్నా.
<laughs>
ఇది చెప్పాడు, అన్ని భాషలు చెప్తున్నాడు, ఇంకే భాష మిగిలింది అనుకున్నా.
<chuckles> హ్మ్.
ఈ లోపల బర్కత్పుర సిగ్నల్స్ దగ్గర లైట్లు పడ్డాయి, అక్కడ ఆటో ఆపాడు.
హ్మ్. హ్మ్.
నాకు కన్ఫర్మ్ అయిపోయింది, ఈ కన్ను చూస్తే ఈ కన్ను కదలటం లేదు, ఎడం కన్ను అలాగే ఉంది, కుడి కన్ను మాత్రం టై టై అని కదులుతుంది.
<chuckles> <chuckles>
ఇంకా భయం వేసిపోయింది. రోకో రోకో పర్స్ తీసి డబ్బులు ఇచ్చేసా.
హ్మ్.
ఎందుకు దిగుతావు అంటాడు వాడు.
ఆ!
హా కామయ్యా కామయ్యా కా దూకేసా.
<laughs> బా భయపడ్డారు. హ్మ్.
మరు క్షణం అక్కడ ఉంటే ఒట్టు, చలో.
<chuckles>
అలాగా ఒక్కొక్క అనౌన్స్మెంట్ చేసినప్పుడు అదొకటి.